డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈనాడు ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో వారి వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించుకోవడం మాకందరికీ గర్వంగా ఉంది. అలాగే ఆనాడు భారతదేశ స్వాతంత్రానంతరం ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు ఎలా న్యాయం జరుగుతుంది, ఆ న్యాయం జరగాలంటే ఎవరు సరిపోతారు, ఎవరైతే ఉంటారని చెప్పి ఆనాడు ఉన్నటువంటి మహనీయులు పెద్దలు లాల్ బహదూర్ శాస్త్రి గారి కాడ నుంచి, నెహ్రూ గారి కాడ నుంచి, మహాత్మా గాంధీ గారి కాడ నుంచి అందరూ ఆలోచించి అంబేద్కర్ గారు అయితే భారత రాజ్యాంగ నిర్మాత నిర్మాతగా ఉంటే ఆయన ఆయన మేధస్సుతో ఆయన మేధస్సుతో ఈ దేశంలో ఉన్నటువంటి బలుగు బడుగు బలహీన వర్గాలకు ఖచ్చితంగా న్యాయం జరిగే విధంగా ఉంటుందని చెప్పి ఆనాడు వారికి రాజ్యాంగ నిర్మాతగా నిర్మాణ బాధ్యతలు అప్పచెప్పడం, వారు ఆ రాజ్యాంగాన్ని రాసిన తర్వాత ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి పలు అంశాల ఫలితంగానే ఈనాడు అట్టడుగున ఉన్నటువంటి పలు బడుగు బలహీన వర్గాలందరూ కూడా, బహుజనులందరూ కూడా మనం అనుభవిస్తూ ఉన్నాం. ఓటు హక్కు మొదలు పెడితే రకరకాలైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా మరి అటువంటి మహనీయుడు పుణ్యమే ఈరోజు మనం అంతా కూడా గమనిస్తూ ఐకమత్యంగా ఉండి మనకు కావలసినటువంటి వనరులు కానివ్వండి, హక్కులు కానివ్వండి, పోరాడాలంటే ఈ దేశంలో బహుజనులు అందరూ కూడా ఐకమత్యంగా ఉండాలని, ఈ ఐకమత్యంగా ఉండాలని ఆనాడు అంబేద్కర్ గారు కూడా కోరుకున్నది ఏంటంటే విద్య ద్వారానే మన అందరికీ కూడా మరి ఏక ఏకత్వం వస్తుందని చెప్పి, మరి మనం అంతా ముందు ఉండాలంటే విద్య ఒక్కటి మాత్రమే ఆయుధం అని చెప్పి ఆనాడు వారు గట్టిగా చాటి చెప్పడం, అందులో భాగంగానే ఈనాడు ప్రభుత్వాలు ముందుగా విద్యకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం మనం గమనిస్తా ఉన్నాం. అలాగే ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి గత సంవత్సరం నుంచి జరుగుతున్నటువంటి పోరాటాలను మనం గమనిస్తూనే ఉన్నాం. వారు ముందుగా రాష్ట్ర అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి దాన్ని గవర్నర్ ఆమోదానికి పంపి, వారు గవర్నర్ ఆమోదం చేయకుండా వారు ఢిల్లీకి పంపడం రాష్ట్రపతికి మనం గమనిస్తూనే ఉన్నాం. తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎన్ని ఉద్యమాలు చేసిందో, ఢిల్లీ జంతర్ మంతర్లో ధర్నాలు కూడా చేయటం మనం అందరం గమనిస్తూనే ఉన్నాం. తర్వాత గత్యంతరం లేని పరిస్థితిలో ఏ రకంగానైనా సరే forty two percent bill reservation బీసీలకు ఇచ్చి ఎన్నికలకు పోవాలనే దృఢ నిశ్చయంతో రేవంత్ రెడ్డి గారు ఆర్డినెన్స్ తేవటం, ఆ ఆర్డినెన్స్ ను కూడా కోర్టుల ద్వారా అడ్డుకున్నటువంటి పార్టీ ఏదో మరి మనం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు అందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. అలాగే సోదరుడు నిన్న ఈశ్వరాచారి దురదృష్టం మరణించడం, వారి మృతికి సంతాపం తెలియజేస్తా ఉన్నాం. వారి మృతికి పూర్తిగా కూడా బీజేపీ పాపం మూటగట్టుకుందని చెప్పి గట్టిగా నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే వారు ఈ బిల్లును ఆమోదించినా ఆర్డినెన్స్ అడ్డుకోకపోయినా ఈనాడు ఈశ్వరాచారి ఖచ్చితంగా చనిపోయి ఉండేవాడు కాదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.